తెలుగుదేశం పార్టీ గెలుపు పూర్తిగా మహిళా శక్తి మీద ఆధారపడి ఉందా? మహిళా శక్తి అంటే మహిళలు వేసే ఓట్ల శక్తి కాదు, మహిళా శక్తి అనే ఒక కాన్సెప్ట్. తెలుగుదేశం పార్టీ తీసుకున్న కాన్సెప్ట్ మహిళా శక్తి. అందులో సూపర్ సిక్స్ కంప్లీట్గా మహిళలకు సంబంధించి, మహిళల అభివృద్ధికి సంబంధించి, మహిళలకు తోడ్పాటునిచ్చేలాగా ఆరు పథకాలను తెలుగుదేశం పార్టీ ఇప్పటికే విడుదల చేసింది. పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వరకు పదిహేను వందల రూపాయల చొప్పున పింఛన్ ఇస్తామని చెప్పడం, అలాగే ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకు తల్లికి వందనం పేరుతో ఇప్పుడు అమ్మఒడి ఏ కాన్సెప్ట్ ఉందో సేమ్ కాన్సెప్ట్, కాకపోతే ఇక్కడ ఒకే అమ్మాయి, ఇక్కడ మొత్తం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అలాగే ఉచిత బస్సు ప్రయాణం, ఇలాగ మొత్తం ఆరు పూర్తిగా మహిళలకు సంబంధించిన పథకాలను సూపర్ సిక్స్ పేరుతో, మహిళా శక్తి పేరుతో రిలీజ్ చేసింది తెలుగుదేశం పార్టీ. పూర్తిగా ఫోకస్ అంతా దాని మీదే పెట్టింది. ఆ పథకాలే అంటే మహిళల ఓట్లు చాలా కీలకం. మహిళల ఓటు బ్యాంక్తోనే ఈసారి అంటే ఇంకా కులాలు మతాలు ఇవన్నీ పక్కన పెడితే, సామాజిక సమీకరణాలు ఇవన్నీ పక్కన పెడితే అంద అన్ని సామాజిక వర్గాల్లో కూడా ఎక్కువ పోలింగ్ బూత్కి వచ్చి ఓట్లు వేసేది మహిళలే ఎక్కువ ఉంటారు. మహిళా ఓటు బ్యాంకును కనుక తమ వైపుకు తిప్పుకుంటే, ఎందుకంటే డ్వాక్రాకు సంబంధించిన గ్రూపుల్లో కూడా మహిళలు ఎక్కువ ఉంటారు. రేపొద్దున ఎన్నికల సమయంలో అవసరమైతే డ్వాక్రా రుణాల మాఫీ లాంటి ప్రకటన చేస్తే ఇంకా మహిళా ఓటు బ్యాంకు తమ వైపుకే తిరిగిపోతుంది అనేది కూడా. ఏది ఏమైనా పూర్తిగా మహిళా శక్తి మీద, మహిళా ఓటు బ్యాంకు మీద ప్రధానంగా దృష్టి పెట్టింది తెలుగుదేశం పార్టీ, Chandrababu నాయుడు గారు అనేది ఈ ఈ స్కీములతో అర్థమవుతుంది అనేది. కాకపోతే నమ్ముతారా ప్రజలు లేదంటే మహిళలు తెలుగుదేశం పార్టీని? రుణమాఫీ చేస్తానని చేయలేకపోయిన ఈ ఇటువంటి హామీలు మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన హామీలు చేయగలరా లేదా, సాధ్యమవుతుందా లేదా, సంపద సృష్టి తమ వల్లే అవుతుందని చెప్పుకుంటున్న Chandrababu నాయుడు గారి మాటలు ఎంతవరకు నమ్మశక్యంగా ఉంటాయనేది రేపొద్దున ఇంకా ఓటర్లే నిర్ణయించాలి.